అంటమ్మా ఎవరా? మా బోడక్క. ఆ బోడక్కను పిలుచుకొని పో. మొన్న ఏరే తాకి పిలుచుకుంటే కానుపు చేసేకే. కానుపు బాగా చేసింది మగబిడ్డ. బొడ్డు కోయమంటే వాడి
ఎవరికిరా?
ఈయనకి లేనే లేదు ఇప్పుడు. ఉందిలే, ఉందిలే. బోడక్క యాడుందో ఏమో మంత్రసాని. నమ్మవుగా చెలియా, నే నిజమే చెబుతున్నా, నీ ప్రేమ అనే పంజరాన చిక్కుకొని పడి ఉన్నా. కలల కూడా నీ రూపం నన్ను కలవరపరిచె, కనుపాప నిన్ను చూడాలని కన్నీరే పెట్టెనే. నువ్వు ఒక చోట, నేనొక చోట, నిన్ను చూడకుండానే క్షణముండలేనుగా. నా పాటకు ప్రాణం నీవే, నా రేపటి స్వప్నము నీవే, నా ఆశల రాణివి నీవే, నా గుండెకు గాయం చేయకే. అనిత, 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 ఓ అనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా. బాబు చంటి, బాగుండవా?
బాగుండా.
అమ్మా, నాయన, అవ్వ, తాత, పెద్దప్ప అంతా గోవిందంటున్నా.
ఏయ్, యాడికి గోవిందిరా?
ఇట్లా నడుచుకొని పోతారు చూడు.
ఓ, తిరుమలకి పోయినారు.
ఆ, తిరుమల గోవిందా.
ఆహా.
ఏమైంది వాళ్ళకు?
ఏమైందిరా? వాళ్ళు మొక్కుబడి చేసింటే దేవుణ్ణి చూసేకపోతాండారు.
దేవుని మొక్కుబడి?
అవును.
ఓహో, నువ్వెప్పుడు గోవిందా? అంటే నా ఉద్దేశము, నువ్వెప్పుడు పోయేది నడుచుకొని అని.
వాళ్ళు వచ్చినాక మళ్ళీ నేను పోవాలా.
ఇప్పుడు ఎక్కడ పోతాండవు?
ఇప్పుడు ఎక్కడ పోవాలా?
రేపు?
రేపు ఎక్కడ పోను?
మన్నాడు?
మన్నాడు ఎక్కడ పోను?
ఆ బ్రహ్మన్న కొడక, ఎప్పుడు ఇంటికాడ ఉండకుంటే నాతోనరా.
ఏ?
డబ్బులు కట్ల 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 కట్ల.
రేయ్, రేయ్! కట్టలు పైన జేబీలే.
పైన జేబీలు ఉన్నాయి డబ్బులు, ఒప్పందాలు చేస్తాండా.
ఒప్పందాలు?
కాంట్రాక్టర్.
ఏం ట్రాక్టర్?
ట్రాక్టర్ కదరా, కాంట్రాక్టర్. ఈ చుట్టుపక్కల ఏం పనున్నా నేనే ఒప్పుకుండేది.
ఏం పనైనా ఒప్పుకుంటావా?
ఇంతకు ముందు బోడెక్క నేను పోతా అంటిమే.
ఇప్పుడు?
బోడెక్కను మాట్లాడినా.
యాలా?
నిన్న రాత్రి నా నిక్కరెత్తుకొని వెళ్ళిపోయింది.
అట్లయితే మాట్లాడకూడదు రే.
వెయ్యి అంత అట్లే పండుకున్నా, నా కడుపు ఎంత కాలించింది. ఈ తీగలు చుట్టుకేర ముప్ప. అందుకే అమ్మని పిలిచేదొద్దు. 1000 రూపాయలు ఒప్పుకున్నా. ఇద్దరు పోదాం, కష్టపడదాం, వచ్చింది శరీరార్థం తీసుకుందాం. లెక్కలు ఇద్దరు.
ఇద్దరు. పదము.
లెక్కల్లా కరెక్ట్గా ఉండాలి, లేకుంటే మగ మొక్కలిపోతుంది.
నాకు లెక్కలు రావని మోసం చేయకూడదు.
ఏయ్, 1000 రూపాయలు ఒప్పందము.
అవును.
250 నీకు, 750 నాకు. ఈ డైలాగ్ ఇనే డ్రామా ఒప్పించింది అది.
అవునా?
ఈడు బాగా భాగాలు పెడతాడు అని.
సరే సరేలే.
దా.
దా, లెక్కలు ఎంత పొరపాటు అనిపిస్తుంది. ఈ చెయ్యి అక్కడి.
నీకు యాసయ్యి గల్లా?
ఆ పక్కదే.
ఈ పక్కదా?
ఆ.
250 నీకు, 750 నాకు.
మళ్ళా అట్లే వచ్చి కదరా.
నీకు పెద్దగా కష్టం లేదులే.
ఏమట్లా?
కానుపు చేసేది ఒప్పుకున్నా. నువ్వు తలకాన్ని నిలబడుకోండు, నేను బోడెక్క పోయి దిగబరికేస్తా.
ఏయ్! ఫు! ముఖమై రే, నీకేం పని అక్కడ? నువ్వు బాగూడదు.
ఆ?
మా వాళ్ళు బాధ్యనేం కానుపు చేసేకే.
ఆ?
ఆడోళ్ళు వాళ్ళ.
ఇప్పుడు కడుపు చేసేది?
కడుపు చేసేది.
నీ మగం చూడు, ఒక తావన్న దారి అన్నావా? ఒకటి చేయొచ్చు.
ఒకటి చేయొచ్చు, ఒకటి చేయకూడదురా.
నువ్వు ఇప్పుడు వాళ్ళతో వెళ్తా అడుక్కుండేది వద్దు.
ఆ.
పని ఈశ్వరెడ్డి అని అడిగి జేసీబీ ఒక 15 నిమిషాలు వచ్చి వెళ్ళిపోమను.
ఆ. జేసీబీ వెళ్ళరా?
అదైతే బిడ్డను గబక్కన తోడి దొడ్లో వేసేసి వెళ్ళిపోతుంది.
రే, నీకేమన్నా మతిగతుందా లేదురా?
ఎలా?
జేసీబీ వచ్చి తోడిందనుకో, బిడ్డ కిందకి, అమ్మ పైకే.
ఆ. ఒకేళ్ళు పెట్టిస్తాములే.
అది ఏలుగేలు పెట్టే కాదు పో.
ఆ?
అది బొక్కితో తప్ప వేసింది వెళ్ళిపోతుంది.
మంత్రసానే కావాలా?
మంత్రసానే కల్లా.
సరే అన్న, పిలుచుకొని వస్తా.
ఆ, సరే.
వచ్చావు. కదా, ఆ సైన్ ఉంగరం ఎడబెడితివే?
ఏయ్!
ఆయ్ బాబా మంత్రసాని, ఒక లైలా కోసం తిరిగాను దేశం, ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రతి పాట ఆమె కోసం. లైలా లైలా. బాబా మంత్రసాని. ఆహా ఆహా అనప్ప ఏప్ప పార్కాండ్ల రా బాబా. రైడా. చిలకల కమ్మల పక్కన మాటిలే, పక్కన మాటిలే. వచ్చినా.
ఆహా, నేను పోతా తొమ్మిది పాలు. వారిచ్చిన వరాల మందు.
నీకేం వచ్చింది? నా పని పట్టావు నువ్వా?
వాంచి పారదగితే అట్లే.
ఏ, నీ మంచిది రే. ఆయమ్మ నంచో.
ఎక్కడ పోయి పాప? రాజన్నొచ్చినాడు, పెళ్లి కొడుకు రాంబ్రహ్మం వచ్చినాడు, వాళ్ళ సైడ్ బంధువులందరూ వచ్చినారు. ఒకసారి వచ్చి పొమ్మ మెరుపుతీగా. ఎక్కడ పోయి ఒకసారి అనే కొద్దికి ఒకసారి వచ్చి వెళ్ళిపోయా. రాజన్న వచ్చినాడు, కొత్త పల్లెళ్ళు వచ్చినారు, వెల్లుల్లోళ్ళు వచ్చినారు. ఏం పల్లి బంధువులు గంటల పల్లెళ్ళు వచ్చినారు. మళ్ళా వచ్చి పొమ్మ మెరుపుతీగా.
నిదానంగా రమ్మని చెప్పు. ఏంది నువ్వు? వాళ్ళు తెచ్చినారు, వీళ్ళు తెచ్చినారు అనుకుంటా.
రాపాపా. రాజులు
మళ్ళీ క్యారెట్ గాజులు.
ఏముందిరా ఫిగరు అయ్యా.
ఆ?
బంగినపల్లి మామిడి పండు రంగు మీడింది, చిలకే కొట్టిన జామ పండు సిగ్గుపడుతుంది.
ఆహా.
అది ఏ తోటదో ఏ పేటదో, అది ఏ తోటదో ఏ పేటదో, వలపుల దోర జామ పండు, వలపుల దోర జామ పండు. ఏయ్!
పడవా. బేవర్స్ నా బట్ట.
ఈయన చూడు, వాయిన వయసు చూడు, నువ్వు వచ్చినప్పటి నుంచే
అయ్యే నీ ముసలోట్లు నా సాడా పక్క పెట్టుకో. ఎసు పునుపుతాడు అట్లా చెయ్య పరకిరిపోతుంది నీ మేసాలకు నా సాడు బాయ.
ఇట్లంటాడు, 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 ఇట్లంటాడు. అంటే ఇన్ని ఉండు ఉండు అనేది, ఇట్లా లే లే అనేది.
ఒకరినా బట్ల.
వయసుకి తగిన పాట పాడు పాపా.
ఏమండి?
మహముద్దొచ్చేస్తున్నావే, మది పోగొట్టేస్తున్నావే, నడివిస్తా నీతో నడిపిస్తావా బాలిక.
ఆహా. ఏయ్!
తెగ ఓరెత్తేస్తున్నావే, తెగ మారం చేస్తున్నావే, నడివిస్తా నీతో నడిపిస్తావా బాలిక. వాయిని తెచ్చి మనకంటే ముందుగా బా ఏముండవు పాపా.
ఏమండి?
ఎన్నెన్నెన్నో ఊహలు గుండెల్లో ఉన్నాయి, నిన్నే ఊరించాలని అన్నాయి.
ఆహా.
ఎన్నెన్నెన్నో ఆశలు కళ్ళల్లో చేరాయి నిన్నే ప్రేమించాలని అమ్మాయి.
ఆహా.
దూరం పెంచిన కరిగించాదుగా, కళ్ళం వేసిన కదలొస్తానుగా. ఊవా. మనకన్నా పొడిచే మన గాడే లేరు. ప్రేమికుడే రావడం ఒరే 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 మన చెయ్యి పెడితే దాడి బాయా.
నోట నా సాడు బాయా.
మన చెయ్యి పెడితే
మన చెయ్యి పెడితే కాదు, మన చెయ్యి పెడితే.
ఆ? సైన్ ఉంగరం పెడితే నీకేలా అడుగుచ్చారా? పా ఏముండవు పాపా.
ఏమండి?
నాకు నిన్ను చూస్తా ఉంటే
మరి అని చూస్తా ఉంటే
ఈ యొక్క నరాలు కడే.
అప్పయ్యా, యా నీకు నరాలు ఉండేది ఎట్లుందండి?
ఓ పాపా, నిజానికి ఎట్లుందంటే ఔ.
లే కుక్క.
ఏంది కుక్క కాదు, నేనే అట్లా ఇస్తాను.
నీకెవరు కుక్క మాత్రం వస్తున్నాయా?
పాపా ఇంతకన్నా మంచి పోలికేది నాకు తట్టలేదు గాని అమ్మో, అది లవ్వనేది పబులకమ్మో, అంటుకుంటే మళ్ళీ పోదులమ్మో.
ఏమండి?
ముందు నుంచి నేను మళ్ళీ అంటున్నాను, మళ్ళీ అంటున్నాను కొమ్ము, ప్రేమ నాపలేవు కొట్టకమ్ము, ప్రేమ నాపలేవు. ఏ జతగా నీ ఎదురు చూపుకే తగినట్టుగా నువ్వు బదులు చెబితివే ఒరే దేవుడా, నువ్వు చేరనంత లోపల అర పిల్లడా సత దగ్గరై నన్ను చేరది.
లే ముసలి కుక్క ఏడ్చినట్లుందిరా.
పాపా నీకు పెండ్లయిందా?
ఏమండి? లేదండి, నాకు పెళ్లిలా దేవరాలే.
దేవరాలు చేసి అన్న పడిపింటివే.
లేదప్పయ్యా, నాకు పెళ్లిలా దేవరాలే.
పెండ్లయిండ్లా?
లేదప్పయ్యా.
అయితే నాకు అయిండ్లా.
ఓ ఏదిట్ల బట్ట అయ్యి నీ పుట్టుకు నా సాడబాయా. ఎప్పటిగా పెళ్లి లేదంట.
ఇప్పుడు నీకు అయిండ్లా?
నాకు లేదండి.
అయితే నాకు అయిండ్లా.
ఏమి ఇంకే
ఆయమ్మ కాకపోతే నీకేమి లే.
నాకు పెళ్లి లేదప్పా, నేను ఇంకా పెద్ద పాప కడ ఇంట్లో.
బోడక్క
అదేనండి, మా కళ్ళ గుడిసెలేస్తారు.
బోడక్క
పోయి పోయి మంచిదాన్ని పిలుస్తాడువే.
కాదు, నువ్వు ఇంకా పెద్ద పాప అయిండ్లదా?
బోడక్క మా ఎత్తరు నా బట్ట.
ఓహో, అందుకే నువ్వు వచ్చిండేదే.
వా లేదండి, నాకు ఇంక గుడిసె కడే ఇలా ఈ లైట్లు వేయండి అన్నా.
కానీ నువ్వు ఇంకా పెద్ద పాప అయిండ్లా? కాదు పాప, పెద్ద జెర్సా ఉన్నట్టుండవు నువ్వు ఇంకా ఇవాళకి పెద్ద పెద్ద.
ఏం లేదురా, తిండి మీద అయిందరు అంతే. నీకు వంట్ల మాకు వంటింది అంతే.
ఓహో అట్లా
నీకంత కారిపోతుంది, మాకు స్టాక్ నిలిచిపోతుంది.
అంటే మీరు నిండు పోసుకుంటోళ్ళు అన్నమాట.
అవునప్పయ్యా.
మేము ఇసిపెట్టేసోళ్ళు.
మీరు ఇసిపెట్టేసోళ్ళే ఇట్లా అయిపోతండి ఇది. మగనా బట్టలంతా ఇంతే. వీళ్ళు నారలు నా సాడబాయ. బోలే నా బట్ట కి నా బట్ట.
ఓ దీని యొక్క ఎంత మాట చెప్తాంది. ఇప్పుడు నువ్వు పెండ్లి కాకుండా ఉంటే నాతోనే రా పోదాము.
ఆహా. యాటికి?
బందరు లడ్డు తినిపిస్తాను, బస్తీకి వస్తావా?
ఆహా.
చీర సారా కొని పెడతాను, సిటీకి వస్తావా? వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, లవ్ అరి ఓ సంబా, అయ్యని రమ్మో. అయ్యని రమ్మో. ఏ ఒక్కడి కనకమ్మో. నా చుట్టూ నీ పసుపు.
అబ్బా.
అయ్యన్నీ నా రకంగా దిమ్ము.
అయ్యలేదప్పా.
అయ్యో, నా చేత కట్టి పాప.
అయ్యలేదురంటే.
అయ్యో, నా చేత కట్టి.
అబ్బా.
నో, ఈశ్వరుడన్నా.
అయ్యో, ఈ స్పీడ్కి స్విచ్ ఆఫ్ అయిపోయి పండుకోనల్లి.
అయ్యో, నన్ను అట్లా కాపాడండి నో.
అయ్యలేదప్పా.
అయ్యో, ఇదేమిటి కప్పలక్క గరుచు.
పొగురునా బట్టట్లే.
ఆ, నన్ను
చేతరాదు బాతరాది నోటికి నా సాడబాయ.
ఓసిని.
ఏయ్.
బక్క బక్కగా ఉండాను అనుకుంటావేమో.
ఏమో.
ఊపేస్తమ్మయ్యో.
అప్ప ఏందప్పా?
పొయ్యిలే అగ్గి.
అగ్గి.
అట్లా. బా.
ఏమండి?
నీకెంతెంతలా ఉన్నాయి?
ఓయమ్మా. ఏంటప్పా?
ఆ దప్పము సామాన్లు.
ఓహో, సామాన్లా? ఇది చంద్రహారము. ఇది కంఠహారం అప్పయ్య.
అది నాదే.
యాది?
ఈ కంఠహారం.
ఇదే?
నక్కల గుల్లీసు.
ఏంది?
నక్కల గుల్లీసు.
నక్కల?
గుల్లీసు.
పడవా.
నీ పక్కన పడ్డాది లేదు, చూడవ పిల్ల, నాది నక్కిలీసు గొలుసు. ఏయ్, నీ బావగారు వచ్చేటి వేళ, నీకు బంతి పూలు తెచ్చేటి వేళ. ఏ బావగారు వచ్చేటి వేళ, నీకు బంతి పూలు తెచ్చేట. నీ మరిది గారు వచ్చేటి వేళ, నీకు బంతి పూలు తెచ్చేటి.
ఏమైంది నీకు?
ఏ సైను ఉంగరము. పాపా.
ఏమండి?
మీరు మామూలుగా, అది కాదు, నీ పేరేం పేరు?
ఓయ్, నా పేరండి, నా పేరండి, నా పేరండి.
ఇదేమో ఎదైనట్లుందిరే.
అయ్యా.
లే.
ఏమో పేరు అడిగితే నా పేరండి అంట.
నాకెవరైనా పేరు అడిగితే అన్ని ఇప్పేస్తానండి.
ఆహా, ఇదేం పాడు అలవాటు నీ మగ. పేరు అడిగితే అన్ని ఇప్పేస్తావా?
దాచి పెట్టుకోకుండా అన్నీ చెప్పేస్తానండి.
చెప్పేస్తావు, మీ వాళ్ళకై చెప్పు.
ఏయ్.
ఇప్పేస్తావు, చెప్పేస్తావు.
ఈశ్వరెడ్డి ఉన్నాడు మా మామ ఆ పక్క.
ఆహా, వేసినావా ఎస్ప్రెడ్డికి లైనా?
చూడు ఎట్లా పట్టుకున్నాడు, పట్టు మేసం వేసుకుంది.
ఆయన కాదులే. ఆ? ఆ పతినాయుడు అంట.
ఆ, ఆయనే.
మంచి సైజు మీ ఇద్దరు. ఆహా. నీ అక్క 3 లక్షలు వేసిన ఇట్లా ఎద్దులు గలవ.
అప్పయ్య.
ఆ?
నాకు రోజుకు నాలుగు సార్లు చేస్తా ఉండే.
ఎవరు?
బత్తినాయుడు.
పతినాయుడు ఈ వయసులో రోజుకు నాలుగు సార్లు చేస్తాను?
ఆ, నాలుగు సార్లు.
యాడ నువ్వు చేతులన్నీ దుద్దుకుంటాండి, ఏమి చేస్తాండా?
ఫోన్ లేప్పా.
ఓహో, ఫోన్ వేస్తాను.
అట్లా.
ఓహో. సరే, సరేలే.
అప్పుడే ఆ పని పెట్టాడు.
ఒరిగిపోయినాడు.
ఆహా.
ఓ, చెప్తాలే, వాళ్ళు కూడా ఇచ్చేస్తాలే. సరే.
ఏమండి?
నీ పేరు పాపా?
మరి నా పేరండి?
ఆహా.
మరి ఆలకించదమండి.
సరే.
ఆహా, నా పేరేసిన అంటారు, నాకన్నా రూపవతి ఈ సభలో ఎవ్వరు లేరు. ఒరే నా పేరే, నా పేరే సిన్న అంటారు, నాకన్నా. ఏమండి? నా సూపే సిన్నుల పైన, నా కన్ను కన్నుల పైన, నా సూపే సిన్నుల పైన, నా కన్నే కన్నుల పైన, నేను కట్టేదే పట్టు సీర, నేను కట్టేదే పట్టు రవికి నా. నా పేరే సిన్న అంటారు, నాకన్నా రూపవతి ఈ సభలో ఎవ్వరు లేరు. నేను పండేదే పట్టు మంచం, నేను పడిగేదే పట్టు పనసము. పండేదే పట్టు మంచం, నేను పండేదే పట్టు పరుపు. ఆహా. చూడండి. ఏమి? ఛీ! నా బట్ట అన్న మూసుకుతానాడు అట్లే పగిలిపోతే వర్లగడ్ల.
ఏ, నిన్నేమన్నా కుక్క కరిచిందేమరా?
లే, లే, గొండు కుక్క కరిచింది దీనికి.
పాపా.
ఏమండి? ఇదిగో.
లేదు, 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 ఇంకన్నా.
మూలుగుడు మూలిగిందావనుకో.
అది కాకుండా నీకు ఇంకేమైనా పేర్లు ఉన్నాయి పాపా?
మరి నా పేరా?
ఆహా.
ఈ ఊరంతా చేరి చిన్నప్పుడు మంటి అల్లారు ముద్దుగా మరి ఏమని పిలిచేవారంటే?
ఏమని పాపా?
అప్పయ్య.
అట్లా.
అవునండి.
ఏంది కాడి మాంచాయ్, కప్పలెక్క చాయ్, కాడి మాంచాయ్ అంటే?
అదే కాదండి.
ఆ?
మరి నా పేరు రాధిక అని పిలుస్తారండి.
రాధికనా?
ఆహా.
ఏయ్! రాధిక, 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 ముందుక వెనకక కిందిక మీదిక, రాధిక, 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 ముంచక తేల్చక ఆటలే. ఏ, కాటుక కళ్ళతోటి కాటే వేసవే నువ్వు, సూటిగా చూసి దిల్లు టైట్ చేసవే. మంత్రాలేవో చేసి ఆకే చేసవే నువ్వు, క్రికెట్ మైండ్ మొత్తం లాకే చేసవే. చక్కర్లు కొడుతున్నానే కుక్క పిల్లలాగా, నువ్వేసే బిస్కెట్లకు మరిగానే బాగా, చాక్లెట్లు గుంజుకున్న చంటి పోరల్లాగా, నన్నిట్ట ఏడిపించి గిల్లా గిల్లా కొట్టుకోగా. ఏయ్, రింగుల జుట్టు చూసి పడిపోయానే. అంతగా దగ్గర వరకు మీ గమ్మున ఉంటే ఎంచేపులు ఉంటుంది అమ్మా. ఒకటే ఇచ్చేసా.
బుక్ చేసినారంటపా.
ఆ?
బుక్ చేసినారంట.
అప్పుడే బుక్ అయిందా?
ఆ.
ఎవరికి, విశ్వనాథ్ అన్నకా?
అవునప్పయ్యా.
విశ్వనాథ్ రెడ్డి, మదనమోహన్ రెడ్డి.
ఆ, విశ్వనాథ్ అన్న, మదనమోహన, నారాయణ స్వామి, రమణారెడ్డి, పుల్లారెడ్డి. నీకేం గిరాకులు ఉన్నాయమ్మా?
ఏంటికి?
వీళ్ళందరూ కాదు.
అందరున్నా ఏంటికి వేస్ట్.
నీకు ఈ పతినాయుడే కరెక్ట్.
నిజమే. తినేసి పడుకుంటాడు.
కానీ నువ్వు సైజు బాగుండవు, గమ్మునుండు, మీకు మంచి సైజు. నువ్వు కానీ జరుగుపో, మదనమోహన్, నువ్వు సరిపోతావా? సరే.
తలారి.
మీరు మామూలుగా ఏం చేస్తుంటారండి?
మేమండి డాన్సులు ఆడతాము, పాటలు పాడతాము.
అవునా?
అలాగనే కానుకలు చేస్తుంటాం అప్పయ్య.
ఒక పాట పాడి నాట్యం చేస్తే
మింగరా? మింగరా?
కాదు.
మింగరా? అయ్యో, మింగ నీ నోట్లో నా సాడ మింగు.
కాదు, డబ్బులు ఎంత తీసుకుంటారు అని.
కిరాయా?
ఆ.
ఒక ఆట ఆడి ఒక పాట పాడితే మేము 1600 తీసుకుంటామండి.
1600?
ఆ.
ఒకవేళ రేయి అంతా చేస్తే?
అమ్మా, నాకు రేయి పోయి బొప్ప.
కాదు.
నేను సస్తే రేయి బాండ్రా.
కాదురా.
ఆ?
ఒకవేళ రేయి డాన్స్ చేయాల్సి వస్తే అవసరపడి డబ్బులు ఎంత తీసుకుంటారు?
1600లేనండి.
రేయి ఎంత?
ఆ.
అయ్యి, కరెంటు పోతే అన్న తగ్గించుకుంటా.
అమ్మా, మబ్బులు అప్పుడే బాయ కరెంటు. నేను మబ్బులు అట్లా చేసేదాన్ని కాదప్పా.
అమ్మో.
పుల్లకి ఓ గునుడే నువ్వా?
ఓయ్, నీ నోటికి నా సాడబయ్యా.
సరే.
ఆ పక్కన ఎల్లుచ్చుండయి పండు, నువ్వు బీడి తాగాల్సిన అవసరమా?
పాపా.
ఆ.
అప్పుడే కరెంటు పోయినప్పుడు మదన్ మోహన్ రెడ్డి లోపులు ఉండే.
ఆ. ఆ.
అందుకే కదా నీకు భయం అయిందే.
నాకు అన్ని తీసేస్తాను లేప్ప.
అందుకే కదా వెళ్ళిపోదా వెళ్ళిపోదా నిందే.
సరే కానీ.
ఒక పాట పాడి నాట్యం చేయి పాపా.
ఆహా, నడకలో కొదమ సేపు అడుగులు.